ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు ఏలూరు నగర శాసనసభ్యులు మరి మా గురువర్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి జన్మదినం సందర్భంగా ముందుగా వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈరోజు బడేటి క్యాంప్ ఆఫీసులో మరి పేదలకి అందరికీ కూడా, చిరు వ్యాపారస్తులు అందరికీ కూడా తోపుడు బళ్ళని, అదేవిధంగా హ్యాండిక్యాప్ పర్సన్లు అందరికీ కూడా కుర్చీలు, అలాగే హ్యాండ్ స్టిక్స్, అలాగే మహిళలందరికీ కూడా ఉపాధి పనికి కావాల్సిన మహిళలందరికీ కూడా కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో ఉచిత వైద్య శిబిరాలు, కంటి వైద్య శిబిరాలు, అలాగే ప్రతి జబ్బుకు కూడా వైద్యం అందించేలాగా ఈరోజు మన బడేటి క్యాంప్ ఆఫీస్లో విస్తృతంగా అన్ని రకాల వైద్యాలు ఇక్కడ ఫ్రీగా ఇచ్చి వారికి నెలకి సరిపడా మందులు కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మన గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి సొంత నిధులతో ఇక్కడ చేయటం గమనార్హం. మరి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మొత్తం క్యాడర్ అందరూ కూడా ఇక్కడ అందరూ సమాయత్తమయ్యి ప్రతి ఒక్క పేషెంట్ని పంపిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించి మళ్ళీ మరొకసారి మన శాసనసభ్యుల వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
ఎక్కడ ఏది వచ్చిందా? క్రాస్ వచ్చిందా? ఏది చూపి ఒకసారి ఫోటో.